హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లలో అడుగుతున్నారు. ఈరోజు రైతు బంధుకి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్స్ వచ్చాయి. మీకు ఈ వీడియోలో నేను పూర్తి స్థాయి సమాచారం తెలియజేస్తాను. మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు రావచ్చు, అలాగే రైతు బంధు గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుంది, ఎన్ని ఎకరాల వారికి ఏ రోజు చేయబోతుంది, ఏ జిల్లాల వారికి ఎప్పుడు రానున్నాయి అనేది కూడా తెలియజేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అండ్ మర్చిపోకుండా ఇప్పుడే మన వీడియోని కూడా లైక్ చేయండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీకు ఇప్పటి వరకు రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. వస్తే ఎస్ అని చెప్పి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి దాదాపుగా ఎనభై నాలుగు శాతం వరకు రైతు బంధుకి సంబంధించి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ రెండు రోజుల వ్యవధిలోనే తొంభై మూడు శాతం వరకు రైతు బంధు డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని నిధులను విడుదల చేసింది. సో ఏదైతే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారో మార్చి ముప్పై ఒకటిలోగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పూర్తి స్థాయిలో వేస్తామని చెప్పేసి, దానికి తగ్గినట్టుగానే నిన్న మనకి డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది. దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతం మంది రైతుల ఖాతాలలో రైతు బంధు నిధులు ఈ రెండు మూడు రోజులలోనే విడుదల కావడానికి చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. బహుశా ఈ మార్చి ఇరవై లోపే తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు జమ కావడానికి అయితే ఖచ్చితంగా ఆస్కారం అయితే ఉంది. మార్చి ముప్పై ఒకటిలోగా తెలంగాణ రాష్ట్రంలో మిగతా ఎవరైతే తొంభై మూడు శాతం మంది రైతులు ఉన్నారో వాళ్ళందరి ఖాతాలలో పడతాయి. ఇక ఏడు శాతం మంది రైతులకి రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుని అయితే కట్ చేస్తున్నది. ఈ ఏడు శాతం మంది ఎవరు అంటే మాత్రం ట్యాక్స్ పే చేసేవారు కావచ్చు, అలాగే రాజకీయ ప్రముఖులు, ఉద్యోగస్తులకి సంబంధించి ఎక్కువ పట్టాలు కలిగి ఉన్న వారికి ఇక ఆ ఏడు శాతం మందిలో ఉండే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా త్వరలో మనకు ఒక కొత్త అప్డేట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతం రైతులకి సంబంధించిన రైతు బంధు డబ్బులని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పూర్తి స్థాయి రైతు బంధు డబ్బులు పడడానికి సమయం మార్చి ముప్పై ఒకటి వరకు పట్టనుందనేది అయితే ఈ సందర్భంగా తాజా అప్డేట్స్ ఆధారంగా అర్థమవుతుందన్నమాట. సో మీ అందరికీ సమాచారం అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రెండు మూడు రోజులలో పది ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి ఇప్పుడే మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.